నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తల్లికి వందనం పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఎన్నో రోజుల నుంచి మనం చూసుకుంటే తల్లికి వందనం మే నెలలోనే ఇస్తామన్నారు. ఇప్పుడు మే నెల కూడా వచ్చేయడంతో తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మనం చూసుకుంటే కొద్దిగా గందరగోళం ఏర్పడింది. దీనికి సంబంధించి ప్రతి నెల అమలు చేసే పథకాల వివరాలతో ఏడాది సంక్షేమ క్యాలెండర్ విడుదల చేయాలని నిర్ణయించినట్లు ఆంధ్రప్రదేశ్ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా జూన్ 12వ తేదీన తల్లికి వందనం పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ 15,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో 20,000 పథకాలను ప్రారంభిస్తామని చెప్పి, అదే రోజున 1,00,000 మంది ఒంటరి మహిళలు వితంతువులకు కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడి జూన్ 12 నాటికి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి అదే రోజున మనం చూసుకుంటే తల్లికి వందనం కింద ఆంధ్రప్రదేశ్లోని పిల్లలందరికీ ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇస్తామని, అలాగే సుఖీభవ అన్నదాత సుఖీభవ కింద 3 విడతలలో 20,000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి, అలాగే ఎవరైతే ఒంటరి మహిళలు మరియు వితంతు మహిళలు ఉన్నారో వాళ్ళు 1,00,000 మందికి కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి మంత్రి గారు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.